హాయ్ ఫ్రెండ్స్, మేము మా మమ్మీకి గజ్జలు కొనుక్కునే కదా, అక్కడ నాకు బొమ్మలు కనిపించాయి. నేను అక్కడ ఆడుకున్నా ఫ్రెండ్స్. మా తమ్ముడు చూడండి ఫ్రెండ్స్, ఇది తిప్పుతున్నారు. తమ్ముడు అన్నీ తిప్పలేకుంటారు. మా తమ్ముడు రారు. మా మమ్మీ అది లోపలికి వెళ్ళమనింది, తమ్ముడు ఇంకా వెళ్ళట్లా. చూసారా ఫ్రెండ్స్? చూస్తూ ఉండండి నా ఛానల్కి. ఓకే, ఇప్పుడు చూడండి, తమ్ముడు నిల్చుని అమ్మ లోపలికి వెళ్తున్నా. చూడండి చూడండి, చూడండి చూడండి, లోపలికి వెళ్ళా చూడండి. బయటకు రమ్మంటే బయటకు వచ్చే చూడండి మా తమ్ముడు చూడండి. ఓకే, ఇటు మా తమ్ముడు లేసాడు చూడండి ఫ్రెండ్స్. మా మమ్మీ ఎక్కమనింది ఎల్సెల్ని, ఎక్కల ఇంకా తమ్ముడు వస్తున్నా ఫ్రెండ్స్. అదో ఎక్కాడు, నేను ఎక్కా ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, ఇదో ఆడుకున్నా అమ్మని దిగేసి అమ్మని ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు నేను దాంట్లో పోయట్లా ఫ్రెండ్స్. ఓకే, ఈ తిప్పే కూర్చుంటాం ఫ్రెండ్స్, కూర్చోలే ఇంకా ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి. ఏదో ఎక్కా నేను, మా తమ్ముడు కూడా ఎక్కాడు. అది పోయింది ఫ్రెండ్స్, అది వెళ్ళట్లా. మేము దాన్ని పట్టుకొని తిప్పుతూ ఉంటారు, అయినా కూడా పోవట్లేదు ఫ్రెండ్స్. దీన్ని తిప్పుతూ ఉంటే తమ్ముడు కూర్చున్న ఫ్రెండ్స్. చూసారా మా చాలా నేను ఆడుకుంటున్నా కూర్చుని friends. Okay, bye friends. My channel subscribe, share and comment.